యాదగిరిగుట్టలో బోర్డు తిప్పేసిన జై భవానీ జ్యువెలరీ షాప్ అలియాస్ జిత్తు సుమారు ఐదు కోట్లకు పైగా బంగారం తాకట్టు పెట్టిన స్థానికులు, పరిసర ప్రాంతాల ప్రజలు. నిన్న అర్ధరాత్రి నుండి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన యజమాని సహా కుటుంబ సభ్యులు. గతంలో యాదగిరిగుట్ట దుర్గా జ్యువెలర్స్లో పనిచేసి సొంతగా జై భవానీ జ్యువెలర్స్ పెట్టుకున్న జిత్తు జితేందర్ ఎక్కడికి వెళ్లాడో చెప్పాలంటూ దుర్గా జ్యువెలర్స్ షాప్ వద్దకు వెళ్లి వాగ్వివాదానికి దిగిన బాధితులు. పోలీసులు వచ్చి బాధితులకు సర్ది చెప్పడంతో తిరిగి వెళ్లిన బాధితులు. కేసు నమోదు చేసి విచారణ జరిపి చర్యలు తీసుకుంటామంటున్న పోలీసులు.
ఏమైందమ్మా?
చెప్పండి.
నా పేరు స్వప్న. పన్నెండు తులాల నర బంగారం పెట్టిన, దానికి లెక్క వేస్తే నాలుగు లక్షల చిల్లర అవుతాయి అని అన్నాడు నేను పెట్టిన దానికి. అయితే నేను ఆ బంగారం ఎక్కువ పెట్టినా కానీ డబ్బులు తక్కువ తీసుకున్నా. దానికి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు కట్టిన. కట్టితే రసీదు ఇచ్చేసిన నిన్ననే. నేను లెక్క వేసి రెండు రోజులలో ఇడిపిస్తా అంటే సరే అన్న. నిన్న సాయంత్రం చెప్పిండు నాకు తీసుకొచ్చి ఇస్తా అని. ఇక ఇప్ప- ఈ పొద్దున పొద్దున ఫోన్ చేస్తే ఏడు గంటలకు బంద్ ఉంది. ఇక ఫోన్ మూడు నాలుగేండ్లు అవుతుంది.
ఏం పేరు ఆయన పేరు?
ఆయన పేరు జితేందరు, జై భవానీ షాపు.
ఎక్కడది?
ఈ గిన్నె.
ఊరు పేరు? ఊరు పేరు గుట్ట.
నవీన్ కుమార్, యాదగిరిగుట్ట. నేను నా గోల్డ్ విడిపించడానికి అమౌంట్ కట్టడం జరిగింది. అయితే ఎప్పుడైనా సరే వీళ్ళు గోల్డ్ కట్టగానే ఎంబడే కాకుండా మరుసటి రోజు ఇస్తారు కదా, నేను ఆ నమ్మకంతో అలాగే ఉండిపోయాను. ఆ పదమూడున్నర పదమూడున్నర తులాల బంగారంకి ఐదు లక్షల రూపాయలు నేను కట్టిన. గోల్డ్ ఈ రోజు నేను తీసుకునేవాడిని. చూస్తే ఈ రోజు వచ్చి చూసే వరకు షటర్ తాళం వేసింది. తను లేడని జరిగి ఆందోళన చెంది నేను పోలీసు వాళ్ళని సంప్రదించడం జరిగింది.
మొత్తం ఎంత?
పదమూడు తులాల నా గోల్డ్ ఐదు లక్షల రూపాయలు నెట్ కట్టాను. అంటే ఆ నెట్తో కలిపి కూడా ఓవరాల్గా పద్నాలుగు లక్షల చిల్లర.
నేను టౌన్ అధ్యక్షురాలిని, యాదగిరిగుట్ట. నేను పావుతక్కువ ఏడు తులాల బంగారం పెట్టిన ఆయన దగ్గర పెట్టిన రెండు లక్షల ముప్పై వేలు తెచ్చుకున్న, డబ్బులు కట్టిన. కట్టి మూడు రోజులు అవుతుంది. రసీదు ఆయన దగ్గరనే ఉంది. తీసుకొని మళ్ళీ ఏమన్నాడు, రెండు రోజులు అయినాక ఇస్తానన్నాడు. మళ్ళీ ఇవాళ ఈ విషయం తెలిసింది.
ఏమై ఏం షాప్ ఆయన పేరు? షాప్ పేరు ఏం పేరు?
జిత్తు. ఆ షాప్ పేరు జై భవాని.
జై భవానీ.
ఆయన పేరు జిత్తు.
ఎన్ని ఎన్ని రోజుల కింద పెట్టిరు మీరు?
ఇప్పుడు ఎనిమిది నెలల కింద, ఎనిమిది నెలల కింద పెట్టిన, ఇచ్చిన ఇచ్చిన.
ఎనిమిది నెలల కింద పెట్టిరు. పైసలు ఇచ్చిర్రు ఆయనకు? ఆయన.
ఈరో ఈరోజు జై భవానీ జ్యువెలర్స్ సంబంధించి జితేందర్ అనే వ్యక్తి ఇక్కడ స్థానికంగా కొంతమంది దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసుకొని పరారయ్యండి అని చెప్పి చెప్తున్నారు. ఆ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ షాప్ దగ్గర చాలా మంది జనాలు గుమిగూడితే బాధితులు ఉంటే వాళ్ళకి చెప్పడం జరిగింది, క్లియర్ చెప్పడం జరిగింది. మీ దగ్గర ఎటువంటి రిసిప్ట్స్ ఉన్నా కూడా, ఏ నగదుకు సంబంధించి రిసిప్ట్స్ ఉంటే తీసుకొచ్చేసేసి కంప్లైంట్ మనకి ఇచ్చేసినట్టయితే మేము ఖచ్చితంగా దర్యాప్తు చేసేసి ఒక టీంను, ఒక రెండు మూడు టీమ్స్ ఫామ్ చేసేసి మేము అతను ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవడం జరుగుతుంది. ఆ కొంతమంది కొంతమంది అంటే ఇందులో రకరకాలుగా ఉన్నాయి. కొంతమంది దగ్గర అధిక డ- వడ్డీ ఆశించి ఆశించిన వారు కొంతమంది అతనికి డబ్బులు ఇచ్చిందని తెలుస్తుంది. కొంతమంది బంగారం కుదువ పెట్టి డబ్బులు ఇసుకుని తెలుస్తుంది. ఇట్లా రకరకాల కంప్లైంట్స్ ఉన్నాయి కాబట్టి ఆ కంప్లైంట్స్ ఏవి కూడా ఇంతవరకు ఇంకా పిఎస్కి రాలేదు. ఇక్కడ బాధితులు చెప్పడం జరిగింది, ఇప్పుడే చెప్పడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా మేము వాడిని పట్టుకొని అతన్ని పట్టుకొని ఆ అమౌంట్ ఏదన్నా కూడా రికవర్ చేసి ఖచ్చితంగా బాధితులకు న్యాయం చేస్తాం. ఎంతవరకు వస్తుంది అనేది ఇంకా ఏం తెలీదు, ఎంత అమౌంట్ ఏందని తెలీదు. అంటే ఇంకా రకరకాలు చెప్తున్నారు, సుమారు ఒక కోటి రూపాయల నుంచి ఐదు కోట్లు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు చెప్పడమే కానీ మనకి రేపు వాళ్ళకి ఫీల్డ్ మీద I mean వాళ్ళ యొక్క రిసిప్ట్ కానీ చూస్తే కానీ మనం ఇంత అమౌంట్ అనేది చెప్పలేము.